మన దొడ్డిగుంట గ్రామంలో ఏర్పాటైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల యొక్క ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు అప్పలస్వామి గారికి, వెంకటేశ్వర గారికి, ప్రెసిడెంట్ గారికి, పార్టీ కన్వీనర్ గారికి, మాజీ సర్పంచ్ గారికి, మిగతా పెద్దలకు, అదేవిధంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజున మరి మొన్ననే ఎలక్షన్ అయిన తర్వాత వెంకటేశ్వర గారు ఫోన్ చేసి ఒకసారి మా నాయకులు కార్యకర్తలు కూడా అక్కడికి వచ్చి కలుస్తామని నేను అన్నారు. అప్పుడు నేను ఒకటే చెప్పాను, మీరెవరూ రావద్దు, మీ దగ్గరికే నేను వస్తాను. ఎందుకంటే మంచి మండుటెండలో కూడా ఎక్కడ ఎండను కూడా లెక్క చేయకుండా మరి పార్టీ గురించి మా గురించి కష్టపడ్డం, మేడం గారు తిరిగినప్పుడు కూడా ఉంటాం, ఎలక్షన్ రోజున కూడా మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంత కవ్వించినా కూడా ఎక్కడ ఉద్రేకాలకు లోను కాకుండా సహనంగా పోలింగ్ పైనే దృష్టి పెట్టిన కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా బూత్ ఏజెంట్లు, బూత్ కన్వీనర్లు, సచివాలయం కన్వీనర్లు ఉన్నారు. వీరందరూ కూడా పార్టీ గురించి మా గురించి ఎంతో కష్టపడ్డారు. వారందరికీ కూడా మరి అక్కడికి వచ్చే ధన్యవాదాలు నేను తెలియజేయాలి కాబట్టి అక్కడికే వస్తాను, మీరు ఎవరూ రావద్దని నేను చెప్పడం జరిగింది. మధ్యలో వెంకటేశ్వరరావు గారు తిరుపతి వెళ్ళడంతో లేట్ అయింది. అన్ని గ్రామాలు అయిపోయినాయి, మీ ఒక్క గ్రామం అయిపోయి ఉంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇంకొకటి ఆశ్చర్యపోయిన విషయం ఏమిటంటే, ఇంత లేట్ అయినా కూడా ఇంతమంది కార్యకర్తలు బహుశా నియోజకవర్గంలో మీ గ్రామంలోనే ఉండి ఉంటారు, టాప్ మీ గ్రామంలో ఉంటారు. ఇవన్నీ మాత్రం డౌట్ లేదు. ఎందుకంటే మిగతా టైంలో అన్ని గ్రామాల్లోనూ కార్యకర్తలు అన్ని గ్రామాల్లోనూ కూడా నాయకులు కార్యకర్తలు అన్ని గ్రామాల్లోనూ కూడా హుషారుగా వచ్చారు. 10 అయింది, రాత్రి 10 అయినా కూడా మరి ఈ టైంలో కూడా కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా మరి పెద్దలు, ఇటువంటి వాళ్ళు, అప్పలస్వామి గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా రావడం నిజంగా వాళ్ళకి మరి మా మీద ఉన్న అభిమానాన్ని సూచిస్తుంది. ప్రత్యేకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఎలక్షన్ గురించి చెప్పాలంటే, ఎలక్షన్ రోజున ప్రతి గ్రామంలోనూ కూడా ఏదో రకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గొడవ పెట్టుకుని పోలింగ్ని మామూలుగా డిస్టర్బ్ చేయాలని వాళ్ళ కోరిక. అంటే ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే లేడీస్ ఎక్కువ మంది ఉన్నారో, ఎక్కడైతే గొడవలు జరిగితే లేడీస్ అందరూ కూడా చెల్లా చెదరైపోతారు, వాళ్ళు ఓట్లు వేయడానికి రారు. రాకపోతే ఓ లేడీస్ ఓట్లు వేయకపోతే అది మనకు నష్టం, వాళ్ళకి లాభం అవుతుందన్న ఉద్దేశంతో ఏదో రకంగా గొడవ పెట్టుకోవాలని ప్రతి గ్రామంలోనూ కూడా గొడవ పెట్టుకున్నారు. అయినా కూడా మన మీ దొడ్డిగుంట గ్రామానికి సంబంధించి మన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహనం పాటించి పోలింగ్ మీదే దృష్టి పెట్టి పోలింగ్ రికార్డు స్థాయిలో జరిగేలాగా చేసిన మరి కార్యకర్తలకు, నాయకులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఈ ఎన్డీఏ సంబంధించి వాళ్ళ నాయకులు వాళ్ళు చెప్తా ఉన్నారు, ఏదో 20,000 మెజార్టీతో వాళ్ళు గెలిచేస్తామని అయ్యింది. వాళ్ళ ఊహల్లో వాళ్ళు ఉన్నామండి. పోయినసారి కూడా రేపు కౌంటింగ్ అనగా కూడా 4,000 మెజార్టీతో గెలిచేస్తామని పోయినసారి చెప్పారు వాళ్ళు. వాళ్ళు చెప్పుకోనివ్వండి, నష్టం ఉంది ఏమిటా అన్నది ప్రజల అభిమానం ఏ రకంగా ఉందన్నది 4వ తారీఖున తెలుస్తుంది. మనం ఎవరితోటి మనం వాదన దిగక్కర్లేదు. ఆల్రెడీ భగవంతుడు ఎవరిది ఎవరికి అన్నది వేస్తారు. అఫీషియల్గా 4వ తారీఖున వస్తుంది, నిర్ణయాలు అయిపోయినాయి ఎప్పుడైనా. ఇంకా మీ గ్రామానికి సంబంధించి నా హయాంలో మరి రోడ్లు, డ్రైన్లు అవనివ్వండి, లేదంటే వాటర్ స్కీమ్ అవనివ్వండి, మరి కుళాయిలు ఏ రకంగా ఏర్పాటు చేసాం, అదేవిధంగా స్కూల్ ఏ రకంగా డెవలప్ చేసాం, మరి ఇవన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఇక్కడ వెంకటేశ్వరరావు గారిని కూడా ఒక విషయంలో మాత్రం అభినందించాలి. ఎందుకంటే సుమారు 70-80 లక్షలు బిల్లులు రాకపోయినా ఇంకాను సొంత డబ్బులు పెట్టి చిందొడ్డుగుంట దగ్గర నుంచి ఇవన్నీ కూడా మరి చేసుకొచ్చండి. మేము గ్రాంట్లు అంటే ఇస్తాం కానీ పనిచేసే నాయకుడు ఉండాలి. ఇక్కడ గ్రాంట్లు మేము శాంక్షన్ చేస్తాం, నాయకుడు అక్కడ చెయ్యకపోతే, నాయకుడు ఇక్కడ చెయ్యకపోతే ఆ వచ్చిన గ్రాంట్ కూడా క్యాన్సిల్ అయిపోద్ది. బిల్లు ఎప్పుడు వచ్చినా సరే వచ్చిన గ్రాంట్ని సద్వినియోగం చేసుకుని ఈ రోజు కూడా అవన్నీ తర్వాత ఇప్పుడు ఈ రోజు కూడా సుమారు 70-80 లక్షలు నాకు తెలిసి గ్రాంట్లు ఇంకా అమౌంట్లు అతను రావాలి. అయినా ముందుగా డబ్బులు పెట్టుబడి పెట్టి మరి వర్క్ చేసిన వెంకటేశ్వరరావు గారికి మన గ్రామస్తులందరి తరఫున, అదేవిధంగా ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే తరఫున కూడా ప్రత్యేకంగా ఆయన్ని అభినందనలు తెలియజేస్తూ, మరి రాను రోజుల్లో కూడా ఇంకా పెద్దలు అప్పలస్వామి గారు లాంటి వాళ్ళు కూడా మనకు కలిశారు కాబట్టి అటువంటి పెద్దల సలహాలు సూచనలతో మరింత అభివృద్ధి మరి ఈ గ్రామాన్ని చేయొచ్చు. అది ఏది ఏమైనా రేపొద్దున రానున్న ఎలక్షన్లో రిజల్ట్లో తప్పనిసరిగా మనం గెలుస్తాం, అందులో డౌట్ లేదు. అక్కడ జగన్ గారు ముఖ్యమంత్రి, ఇక్కడ మనం ఉంటే మరింత అభివృద్ధి చేద్దాం. అదేవిధంగా మరి వాళ్ళు ఎంత కవ్వించినా ఎన్డీఏ కూటమి వాళ్ళు ఎవ్వరూ కూడా వాళ్ళకి రియాక్ట్ అవ్వద్దు. దయచేసి ప్రశాంతంగా ఉండండి. రేపు కౌంటింగ్ అయిన తర్వాత మనం అసలైన సంబరాలు అప్పుడు చేస్తున్నాం. Thank you.